మీరు మీ మోకాళ్ళు మరియు మీ యాంకిల్ జాయింట్ యొక్క ఫ్లెక్సిబిలిటీ మరియు స్ట్రెంగ్త్ పెంచుకుంటే చాలా వరకు మీ కాళ్ళకు సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. అయితే ఈరోజు మీకు 7 ఎక్సర్సైజులు చెప్తాను. ఇవి ఇదివరకు చెప్పినవే, కానీ మీరు ఈ వరుసలో రోజు చేసుకోండి. ఈ 7 ఎక్సర్సైజులు మీరు రోజు విడిచి రోజు చేసుకోండి. అలా ఒక 3 నెలలు చేయండి, మీకు మంచి డిఫరెన్స్ కనిపిస్తుంది, మంచి ఇంప్రూవ్మెంట్ మీరు చూస్తారు. కానీ ఇది ఒకరోజు వారం రోజులు చేసి వదిలేస్తే మీకు ఏమీ తేడా ఉండకపోవచ్చు. మీకు మంచిగా అవ్వాలన్నదే నా కోరిక. కాబట్టి మీరు క్రమశిక్షణతో ఒక 3 నెలలు రోజు విడిచి రోజు తప్పకుండా ట్రై చేయండి. అయితే మీరు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, మీరు ఎక్సర్సైజ్ మెల్లిగా పెంచుకుంటూ వెళ్ళాలి. ఒకే రోజు మీరు 10 సార్లు చేయలేకపోవచ్చు. కాబట్టి మీరు 2 సార్లు 5 సార్లు అలా చేసుకుంటూ ఒక్కో ఎక్సర్సైజ్ పెంచుకుంటూ వెళ్ళాలి.
మొదటగా backward walking. ఇది రోజు 5-5 నిమిషాలు మీరు అప్పుడప్పుడు చేసుకోవచ్చు. ఎక్కువగా కూర్చునే వాళ్ళైతే మధ్యలో బ్రేక్ కోసమైనా ఒక 5 నిమిషాలు బ్యాక్వర్డ్ వాక్ చేయొచ్చు. మీరు మోకాలు నొప్పులు ఉన్న వాళ్ళకి ముందుకు నడవడం కష్టం అవుద్ది, కానీ వెనక్కి నడవడం కొంచెం ఈజీగా ఉంటుంది. అయితే చిన్న చిన్న అడుగులతో మొదలు పెట్టచ్చు, తర్వాత కొంచెం స్పీడ్గా కూడా నడవచ్చు. ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. వెనక్కి నడిచేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చూసుకుంటూ నడవండి.
Tibialis raises ఇది ఎలా చేయాలి అంటే, ముందుగా మీరు ఏదైనా గోడ దగ్గర సపోర్ట్ తీసుకోండి. మీ నడుమును గోడ కానిచ్చుకొని పాదాలు గోడ నుంచి కొంచెం దూరం, మీకు వీలైనంత దూరంలో పెట్టుకోండి. తర్వాత మోకాళ్ళు వంచొద్దు, మోకాళ్ళు స్ట్రైట్గా పెట్టుకోవాలి. తర్వాత మీరు పాదాలు లేపాలన్నమాట. ఒక సెకండ్ ఆగి కిందకి మీరు హీల్స్ మీద నించుంటారనమాట. అలా ఒక 20 సార్లు చేసుకోండి. మొదట్లో మీకు అన్ని చేయలేరు, మెల్లిగా 5, 10 అలా 20 రోజుకు ఒకసారి చేసుకుంటే మీకు ఈ టిబియాలిస్ యాంటీరియర్ అనే మజిల్ గట్టిపడుతుంది. దానివల్ల మీ మోకాలు నొప్పులు తగ్గుతాయి. ఓకే,
Seated calf raises చూద్దాం. ముందుగా ఒక కుర్చీలో కూర్చొని మీ మోకాలు మీ వేళ్ళ కంటే ముందుకు రావాలి. నీస్ ఓవర్ టోస్ అంటారు దీన్ని. తర్వాత మీ మడమను పైకెత్తాలి. మీకు నొప్పి లేనంత వరకు వీలైనంత వరకే ఎత్తండి. అది మెల్లిమెల్లిగా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మీరు ఎక్కువగా ఎత్తగలుగుతారు. అలా మీ యాంకిల్ ఫ్లెక్సిబిలిటీ పెరుగుద్ది. అలా పైకెత్తాక ఒక సెకండ్ హోల్డ్ చేయండి, మళ్ళీ దింపండి. అలా ఒక 10 సార్లు రెండు కాళ్ళు చేసుకోండి. మెల్లిమెల్లిగా సంఖ్య పెంచుకోండి. ఇక్కడ నేను డంబల్ వాడాను, ఎందుకంటే ఈ ఎక్సర్సైజ్ నాకు చాలా ఈజీగా ఉంది. డంబల్ వాడడం వల్ల కొంచెం ఛాలెంజింగ్గా ఉంటుంది. మీకు కూడా కొంతమందికి ఇది చాలా ఈజీ అవ్వచ్చు.
మోకాలు నొప్పికి కారణాల్లో ఒకటి మీ పిక్క కండరాలు బలంగా లేకపోవడం. మీ పిక్క కండరాలు బలంగా ఉంటే మీరు నడిచేటప్పుడు కానీ ఎగిరినప్పుడు కానీ అది ఒక షాక్ అబ్జార్బర్ లాగా పనిచేస్తుంది. దానివల్ల మీ మోకాల మీద ఒత్తిడి పడకుండా కాపాడుతుంది. మీ పిక్క కండరాలు బలంగా ఉండడం వల్ల మీ మడమలకు కూడా అది చాలా ఉపయోగపడుతుంది. దీనివల్ల మీ మడమల నియంత్రణ మెరుగవుతుంది. మీరు మెట్లు ఎక్కేటప్పుడు కానీ నడిచేటప్పుడు కానీ మీ మడమల్లో ఫ్లెక్సిబిలిటీ లేకపోతే మీకు మోకాలు నొప్పి వచ్చే అవకాశం ఉంటుంది. దానికోసం మీరు ఈ కాఫ్ రైజెస్ చేయండి. కాఫ్ రైజెస్ చేయడానికి మీరు ఒక గోడకి సపోర్ట్ తీసుకోండి. తర్వాత మీరు మోకాలు వంచకుండా మీ మడమలు లేపండి. అలా లేపి ఒక సెకండ్ ఆగి మళ్ళీ కంటిన్యూ చేయండి. అలా ఒక 10 నుంచి 20 సార్లు మెల్లిగా అలవాటు చేసుకోండి. రోజు చేయడం మొదలుపెట్టండి. తర్వాత Bent leg calf raises. దీనికోసం ఒక సపోర్ట్ పట్టుకొని ఉండండి. తర్వాత మోకాలు కొద్దిగా వంచండి, మీకు నొప్పి లేనంత మాత్రం వరకే. తర్వాత మీరు మడమలు ఎత్తాలి. మడమలు ఎత్తి ఒక సెకండ్ ఆపి మళ్ళీ దింపండి. అలా ఒక 10 సార్లు చేసుకోండి. మెల్లిమెల్లిగా సంఖ్య పెంచుకోండి, 5, 10, 15 అలా.
ఏంటంటే కాఫ్ స్ట్రెచ్. ఇది మీరు రోజులో అప్పుడప్పుడు ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం దాకా చేస్తూ ఉండండి. ఈరోజు ఒక యోగా బ్లాక్ తీసుకుంటాను నేను. మీకు ఇది ఎక్కువ హైట్ అనిపిస్తే, ఎత్తుగా ఉంటే మీరు తక్కువ ఎత్తు ఉన్నది తీసుకోవచ్చు, లేదా ఇలా ఒక టవల్ టైట్గా చుట్టుకొని ఏదైనా వాడుకోవచ్చు. ఇలా పాదాన్ని మీరు బ్లాక్ మీద పెట్టి మోకాలు వంచకుండా స్ట్రైట్గా నిల్చోండి. అప్పుడు మీ వెనక కాలి వెనక మొత్తం స్ట్రెచ్ తెలుస్తుంది. ముఖ్యంగా మీ పిక్క కండరాల్లో స్ట్రెచ్ తెలుస్తుంది. ఇలా ఒక 30 సెకండ్ల నుంచి నిమిషం వరకు ఉండండి. తర్వాత ఇంకో కాలు చేసుకోండి. రోజులో అప్పుడప్పుడు ఇలా చేస్తూ ఉండడం వల్ల ఎక్కువగా నించునే వాళ్ళకు కూడా ఇది చాలా చాలా సహాయపడుతుంది. అలాగే మీరు ఇది చేయలేకపోతే ఒక టైట్గా టవల్ చుట్టి తక్కువ హైట్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఇంకో కాలు. అలా 30 సెకండ్లుగా స్టార్ట్ చేసుకోండి. తర్వాత ఒక నిమిషం వరకు చేయొచ్చు. రోజులో 4-5 సార్లు చేసుకోవచ్చు. మనం రివర్స్ స్టెప్అప్స్ నేర్చుకుందాం. ఈ రివర్స్ స్టెప్అప్స్ వల్ల మన మోకాలు జాయింట్ మరియు యాంకిల్ జాయింట్ ఈ రెండు చాలా బలపడతాయి. మీకు ఆ ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. మోకాలు ఎక్కడానికి కావాల్సిన బలము, ఫ్లెక్సిబిలిటీ వస్తుంది. ఇది ఎలా చేయాలో చెప్తాను చూడండి. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఎక్సర్సైజ్ చేసే అప్పుడు మీ మోకాళ్ళు నొప్పి లేనంత వరకు మాత్రమే ఉంచాలి. అది ఎలా చేయాలో చెప్తాను చూడండి. సో ముందుగా ఏదైనా సపోర్ట్ తీసుకోండి. తర్వాత మీరు ఒక మోకాలు ఉంచుతాము, ఒక కాలు ముందుకు పెట్టుకొని మడమలు మాత్రమే టచ్ చేస్తాం. సో ఇలా ఇలా ఒక 10 సార్లు చేయాలి. మీరు ఎక్కువగా వంచలేకపోతే నొప్పి వల్ల కొద్దిగా ఉంచుకోండి. ఇలా ఒక 10 సార్లు. ఒకవేళ మీకు నొప్పి లేదు అంటే కొంచెం ఎక్కువ ఉంచవచ్చు.
ఇలా 10 సార్లు చేయాలి. ఇలా చేయడం వల్ల మీ మోకాలు జాయింట్ మరియు యాంకిల్ జాయింట్ రెండు స్ట్రాంగ్ అవుతాయి. తర్వాత ఇంకో కాలు 10 సార్లు. మీకు ఇక్కడ వరకే చేయగలిగితే ఇక్కడే చేయండి, మీరు ఎక్కువ వంచగలిగితే ఎక్కువ వంచండి. కానీ నొప్పి లేనంత వరకు మాత్రమే మీ మోకాలు వంగాలి. నొప్పిలో ఎప్పుడూ మనం ఎక్సర్సైజ్ చేయం, ఓకేనా? ఇది 10 సార్లు రెండు కాళ్ళు చేసుకోండి, లేదా మీరు మెల్లిగా 5 సార్లు చేసుకోండి. అలా రోజు పెంచుకోండి.
ఇంకెందుకు ఆలస్యం, ఈ 7 ఎక్సర్సైజ్లు రోజు విడిచి రోజు క్రమం తప్పకుండా క్రమశిక్షణతో చేయండి. అలాగే వచ్చి వీడియో కింద మొదటి రోజు చేశాను, డే 1 డన్ అని కమెంట్లో పెట్టండి. మిమ్మల్ని చూసి ఇంకొకరు కూడా మొదలు పెడతారు.